నమస్తే, welcome to Arjuna channel. ప్రస్తుతం మనం మోపాల్ మండలం బాడ్సి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ నూతనంగా సర్పంచ్గా ఎన్నుకోబడ్డటువంటి శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
సార్, చెప్పండి, ఇప్పుడు కొత్తగా సర్పంచ్గా ఎన్నుకోబడ్డారు, మీ ఫీలింగ్ ఎలా ఉంది?
మా బాడ్సి గ్రామ ప్రజలకు మేము ఎల్లప్పుడూ రుణపడి ఉంటాము. ఇంత మంచి నన్ను నమ్మి ఇంత మంచి భారీ మెజారిటీతో గెలిపించినందుకు, 511 ఓట్ల మెజారిటీతో గెలిపించినందుకు వాళ్ళకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటాము. Thank you, thank you Badsi గ్రామ ప్రజలకు. వారు ఇచ్చిన ఈ అవకాశాన్ని ఖచ్చితంగా సద్వినియోగం చేసుకొని వారికి ఎల్లవేళలా అందుబాటులో ఉండి అన్నీ వాళ్ళు అనుకున్న పనులన్నీ వాళ్ళకు సకాలంలో నెరవేర్చి వారి కోరికలు అన్నీ తీర్చి మేము వాళ్ళకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటామని కోరుచున్నాము. మేజర్గా మా ఊర్లో ఒక 2-3 ప్రధాన సమస్యలు ఉన్నాయండి. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా మాకు ఒక వాటర్ గురించి చాలా ఇబ్బంది పడ్డారు. వాళ్ళు ఎక్కడ చూసినా మాకు వాటర్ లేదు, వాటర్ లేదు అని అన్నారు. వారికి ఎలక్షన్ క్యాంపెయిన్లో అందరికీ హామీలు ఇస్తూ వారికి ఇచ్చిన హామీలను ఇప్పుడు ఈ 2-3 నెలల్లో కంప్లీట్ చేస్తామని అనుకుంటున్నాము. ఖచ్చితంగా వారి కోరికను అయితే తీరుస్తాం మేము. వాటర్ ఎక్కడ ప్రాబ్లం లేకుండా చేస్తాము. ఇంకోటి మేజర్గా వాళ్ళు అన్నది ఏంటంటే మనకు బస్సు ప్రాబ్లం ఉంది సార్. మాకు బస్సు అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు వాళ్ళు ఫ్రీ బస్సు ఇస్తున్నారనో కాదు కానీ ఊర్లలో చాలామంది బస్సుతో ఇబ్బంది అవుతారు. మా ఊరికి అసలు బస్సే లేదు. ఇప్పుడు మా ఊరి దగ్గర దాకా బస్సు తీసుకొచ్చి వాళ్ళకు కనీసం రోజు ఒక 4 ట్రిప్పుల బస్సులు వేపిద్దామని చెప్పి మేము అనుకుంటున్నాము. మా వార్డు మెంబర్లు, మా ఊరు వాళ్ళ విడిసి వాళ్ళ సహకారంతో అవసరమైతే ఆర్టీసీ డిపార్ట్మెంట్ దగ్గర కానీ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి మా ఊరికి కనీసం రోజుకు ఒక 4 ట్రిప్పులు వచ్చేలాగా మేము ప్రయత్నిస్తాం అనుకుంటున్నాము. మూడో సమస్య ఏంటంటే మా ఊర్లో చాలామందికి ఇండ్ల జాగాలు కూడా లేవు సార్. కనీసం ఉండడానికి ఇండ్ల జాగా కూడా లేదు. ఒక 20-25 మంది ఉంటారు వాళ్ళు, అక్కడ ఇక్కడ ఉంటారు. వాళ్ళకు ప్రధానంగా ఇళ్ళ జాగాలు లేవు. ఇళ్ల స్థలాలు కేటాయించి వాళ్ళకు ఇళ్ల పట్టాలు ఇప్పించాలని చెప్పి మేము అనుకుంటున్నాము. అది మాకు మేజర్ సమస్యగా మారింది. దాన్ని ఖచ్చితంగా వాళ్ళకు ఇచ్చి వాళ్ళని ఒక ఇంటికి జాగాకు ఓనర్గా చేయాలని మా కోరిక ఉంది. అది కూడా తప్పక తీరుస్తాము. ఇకపై ఇక వ్యవసాయం అంటే సార్, ఇక వ్యవసాయం అంటే మనకు గత ప్రభుత్వంలో 10 సంవత్సరాలకు వ్యవసాయం పండుగలా ఉండే. ఈ ప్రభుత్వం వచ్చేసరికి అంటే కొద్దిగా వ్యవసాయం ఏంటంటే మనకు ఇప్పుడు యాసంగి పంటలు వేసేసినాం ఆల్రెడీ. మనము యాసంగి పంటలు వేసినాం కానీ వాళ్ళకి ఇంకా ఏంది మన రైతు బంధు డబ్బులు పడలేదు.
రుణమాఫీ కూడా మనకు సగం మందికి రుణమాఫీ అయింది, రుణమాఫీ సగం మందికి కాలేదు. మళ్ళీ ఇప్పుడు బోనస్ కూడా కొద్ది మందికి పడ్డది, ఇంకా కొద్ది మందికి పడలేదు అంటారు. ప్రధాన సమస్యలు ఇవైతే రైతులే ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ యూరియా యాప్ వచ్చింది ఒకటి. ఇప్పుడు అందులో యూరియా యాప్లో చాలామంది కౌలు రైతులు ఉన్నారు, వాళ్ళకి యాప్ తెలియదు, రైతులు కొంతమంది చదువుకోరు, అది కూడా బాగా పబ్లిక్ మీద ఎఫెక్ట్ పడుతుంది. ఈ అన్ని సమస్యల మీద మేము ప్రభుత్వంతో గట్టిగా కొట్లాడదాం అనుకుంటున్నాము. వీటి గురించి అయితే పబ్లిక్ చాలా ఇబ్బంది అవుతుంది రైతులకు. ఇవి ప్రధాన సమస్యలు అయితే ఉన్నాయి సార్. వీటి కాకుండా మేము ఇచ్చిన హామీలు కూడా కొన్ని ఉన్నాయి. వాటన్ని నెరవేరుస్తూ ప్రజలతో కలిసిమెలిసి అన్ని పార్టీలతో కలిసి గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి అన్ని సమస్యలు తీరుస్తామని నమ్మకం అయితే మాకుంది. ఈ అవకాశం ఇచ్చిన మా బాడ్సి ప్రజలకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటాము. వారికి 24 గంటల సదుపాయంతో ఎప్పుడు ఎల్లవెల్ల అందుబాటులో ఉంటాము. ఇది మేము ఖచ్చితంగా చేస్తామని మా మనస్ఫూర్తిగా చెప్తున్నామండి. Thank you, thank you.